వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం పొందిన తర్వాత పశ్చిమ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ మహువా మొయిత్రా ఏమంటున్నారో ఒకసారి చూసి తర్వాత మాట్లాడదాం.
It is selling, it is sending a very chilling effect to the Muslim community that संभाल के रहो, हमारे पैर पैरों के नीचे रहो. This is it. The only thing that we are, the, the message we are sending to the Muslims in this country is, know your place, we will show you your place. And that's <laughs> where our leader Mamata Banerjee and our party, Trinamool Congress, believes that a Muslim's place is next to us. We want to walk hand in hand. A Muslim's place in this country is not pav tale or at our feet. A Muslim's place is next to us with their head held high, walking together in a secular India. And that is what this bill has destroyed today.
వీళ్ళ నోట్లో ఈ సెక్యులర్ ఇండియా అనే పదం వస్తే తేళ్లు జర్రెలు పాకినట్టుగా ఉంటుంది నాకు. ఎందుకంటే ఈ సెక్యులర్ అనే పదాన్నే తీసుకొచ్చింది మొన్నటికి మొన్న ఎమర్జెన్సీ టైంలో. ఈ భారతదేశం విడిపోయిందే మత ప్రాతిపదికన. అయినా ఈ దేశం మతపు దేశం కాలేదు, అది గొప్ప విషయమే అనుకున్నప్పటికీను ఇప్పటికీ భారతదేశంలో మెజారిటీ హిందువుల మీద ఇలా ఏడ్చి చస్తూ ఉంటారనమాట. ఈ మహువా మొయిత్రా ఏమంటున్నారో విన్నారు కదా. ముస్లింలను రెండవ శ్రేణి మనుషులుగా చూస్తూ ఉన్నారు, ఈ బిల్లుని ఆమోదింప చేయడం ద్వారా వాళ్ళని అణచివేతకు గురి చేస్తున్నారు. ఇంకా ఇంకా చాలా కామెంట్స్ చేశారు. అంటే ఇప్పుడు రోడ్ల మీదకి ఎవరెవరైతే వచ్చి ఈ బిల్లును స్వాగతించారో ముస్లింలు, వక్ఫ్కు సంబంధించిన మెంబర్స్ కూడా టీవీ డిబేట్లలో పార్టిసిపేట్ చేసి ఈ బిల్లు రావడమే శ్రేయస్కరం, రాకపోయి ఉంటే కొంతమంది కబ్జాకోరుల చేతుల్లో ఈ వక్ఫ్ ఆస్తులు అలాగే ఉండిపోయేవి అని చెప్పి హర్షించారు. వాళ్ళందరూ ముస్లింలు కారా? వాళ్ళకి తెలియదా? వాళ్ళకి వివేకం లేదా? ఇలాంటి ఓటు బ్యాంకు పాలిటిక్స్ చేసేటటువంటి రాజకీయ నాయకులు ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నారో చూడండి.
Know your place, we will show you your place. And that's where our leader Mamata Banerjee and our party, Trinamool Congress, believes that a Muslim's place is
ఎంతలా రెచ్చగొడుతున్నారంటే, మీ స్థానం ఏంటో మీరు తెలుసుకోండి, ఈ బిల్లు ఆమోదింప చేయడం ద్వారా బీజేపీ ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే మీ స్థానం ఏంటో మీరు తెలుసుకోండి, మీరు మా పాదాక్రాంతులుగా ఉండండి అని చెప్పినట్లుగా ఉందని వాళ్ళని రెచ్చగొట్టడం. యాక్చువల్గా ఇది పేద ముస్లింల కోసం తీసుకొచ్చినటువంటి సవరణ బిల్లు, వాళ్ళని రక్షించడానికి. వక్ఫ్ అంటేనే ఉన్నది దానికోసం, అది పుట్టింది దాని అంకురార్పణే పేద ముస్లింల కోసం, మహిళల కోసం, విద్య ఇతరత్ర సహకారాలు అందించడానికి. ఏది ఒక్క రోజైనా ఒక్క చోటైనా వీళ్ళు అటువంటి కార్యక్రమాలు చేశారా? ఈ భూముల్ని తీసుకోవడం, వాటిని లీజులకి ఇవ్వడం తక్కువ ధరలకి, ఆ డబ్బులు ఈ మెంబర్సే తినడం. ఎక్కడ న్యాయం చేశారు ముస్లింలకి? ఈ సవరణల ద్వారా అది జరిగే అవకాశం ఉంది కదా. దాన్ని యాక్సెప్ట్ చేయకుండా మహువా మొయిత్రా లాంటి వాళ్ళు దీని కేంద్రంగా ఇంకా ఇంకా రప్చర్ క్రియేట్ చేయడం చూస్తున్నారు. కానీ ఈ ఒక్క సవరణ బిల్లుతో ట్రిపుల్ తలాక్ కంటే ఎక్కువ మంది ముస్లింలు ఈ ఒక్క సవరణ బిల్లుతో, ముస్లింలతో పాటు క్రైస్తవులు కూడా మోదీకి మరోసారి ఓటేసే అవకాశం కనిపిస్తోంది. కేరళలో ఎన్నో క్రైస్తవ సంఘాలు రోడ్ల మీదకు వచ్చి ఈ యొక్క బిల్లును స్వాగతించాయి. అతిపెద్ద క్రైస్తవ సంస్థ భారతదేశానికి చెందినది, అది కూడా సపోర్ట్ చేసింది ఈ బిల్లుని. ఇలా ఎంతోమంది విషయాలు తెలుసుకొని ఓ my God ఇంత జరిగిందా దీని వెనక అని దీన్ని స్వాగతిస్తూ ఉంటే ఇంకా దీని మీద ఏదో నాట్యం చేయాలని చూస్తున్నారు. అది నాట్యం కాకుండా బెడిసి కొట్టి కాళ్ళు చేతులు విరిగిపోయే ప్రమాదం ఇటువంటి పార్టీలకి ఉంది.